ఓం ద్యౌ శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సామవేదం మంత్ర సంఖ్య 109. విషయం: వేదాలు ఎవరిని ఉపాసించమంటున్నాయి? మనం ఎవరిని ఉపాసించుతున్నాము? పార్ట్2, ఆఖరి భాగం. My channel Soul Supremsoul.
చెప్పండి, యథార్థంగా పరమాత్మను తెలుసుకున్నారు, కరెక్టే. మరి యథార్థంగా పరమాత్మను తెలుసుకున్న తర్వాత మీ లక్ష్యము గమ్యము మారాలి కదా. దేనికి మారాలి? మోక్షానికి వెళ్ళాలి కదా, ముక్తికి వెళ్ళాలి కదా. మరి ముక్తికి మోక్షానికి వెళ్ళేటప్పుడు మరి మీరు పరమాత్మ చెప్పినటువంటి యొక్క విధులను, ఆజ్ఞలను, శాసనములను, నియమములను మీ జీవన విధానంలో అనుష్ఠాన రూపంలో ధారణ చేసి మీరు చూపిస్తున్నారా? ఇది ఎవరి కోసం చూపించడం? ఎవరి కోసం కాదండి, మీ గురించే. అలా ఎప్పుడైతే ఇవి చేసుకుంటూ వస్తుంటుంటారో అప్పుడు మీ సంస్కారాలు మారిపోతుంటుంటవి, మీ చరిత్ర మారుతూ ఉంటది, మీ చరిత్ర మారుతుంది. ఇది అదే చెప్తుంది ఇక్కడ. ఇది ఆ నెక్స్ట్ పరిముక్తి స్టేజ్. ఈ పరిముక్తి స్టేజ్లో మీరు ఎక్కడ చిక్కుకోకూడదు. ఎక్కడైనా మీరు చిక్కుకునేటట్లయితే ఈ పరిముక్తి స్టేజ్ నుంచి మళ్ళా డౌన్ అవుతారు, కింద పడతారు. కింద పడితే మళ్ళీ దాని నుంచి పైకి లేవాలి కదా, మళ్ళీ పురుషార్థం. ఇలాగా అప్ అండ్ డౌన్స్ కాకుండా ఏక రస స్థితిలో ఉన్నతమైన స్థితిని ప్రాప్తం చేసుకోవాలి. ఉన్నత స్థితిని ప్రాప్తం చేసుకోవాలి. పరమాత్మ రూప అగ్నిని ఆరాధించుము.
తేజముచే దీప్యమానము మరియు తేజముతో ప్రదీప్తమునొచ్చినట్టే సర్వంతర్యామి. ఆహా ఈశ్వర సర్వంతర్యామి పరమాత్మ అణువు అణువునందు విద్యమానుడై సర్వత్రా నిండి నిబిడీకృతమై వ్యాప్తమై ఉండినటువంటి పరమాత్మను మీరు ఆరాధిస్తున్నారా అని ప్రశ్నిస్తే, అమ్మో ఈ నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఆరాధించడం కష్టమండి అని పరమాత్మకు మధ్య మనకి మధ్యని సగుణోపాసనని పెట్టేసేసారు. సగుణోపాసన అంటే మూర్తి యొక్క ఆరాధన. మూర్తి ఆరాధన చేస్తేనే ఈ సగుణోపాసన మొదటి మెట్టు, నిర్గుణోపాసన రెండవ మెట్టు. మొదటి మెట్టు లేకుండా రెండు మెట్లునికి వెళ్ళడం కష్టము, కాబట్టి మొదటి మెట్టు సగుణోపాసన చేయాల్సినదే అని ఇది నేర్పారు ఈ ఆధ్యాత్మిక సంస్థలు, ఈ గురువులు, ఫౌండర్స్ అందరూ కలిపి. దానికి మనం అలవాటు పడిపోయాం. అలవాటు పడితే అలాగే చేస్తున్నాం. ఏమండోయ్ సగుణోపాసన అంటే ఇటప్పటికి ఈ మూర్తి స్వరూపం ఉపాసన చేయమండి. ఈ వేదాలలో ఎన్ని వేదాలు ఉన్నవి మనకి? 4 వేదాలు ఉన్నవి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. ఈ 4 వేదాల్లో మనకు దొరికిన మంత్రాలు చూస్తే ఇప్పుడు ప్రస్తుతం 20,000 దగ్గర దగ్గర ఒక 500 మంత్రాలు ఉన్నవి. ఇంచుమించు 20,500 మంత్రాలు పక్కాగా ఉన్నవి. ఈ 20,500 మంత్రాలలో నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపము ఆ పరమాత్మని ఉపాసించమని ప్రతి మంత్రము ఘోషిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ పరమాత్మకు నాకు మనకి మధ్యన సగుణోపాసన చేయమని 20,500 మంత్రాలు ఒక్క మంత్రం చూపించండి. చాలు, ఒకటి చాలు. అన్ని అన్నం ఉడికింది లేదా ఒక మెతుకు పట్టుకుని తెలిసిపోద్ది కదా. అన్ని మంత్రాలకు అనవసరం, ఒక మంత్రం. మరి ఈ మంత్రం అదే చెప్తుంది కదా, పరమాత్మను ఆరాధించమని. మరి పరమాత్మను ఆరాధించమని చెప్తున్నప్పుడు పరమాత్మ కాదురా నాయన, ముందు సగుణోపాసన అనేటప్పటికి ఇవి మూర్తి స్వరూపాన్ని ఉపాసించు అని చెప్పాలి కదా. ఏమంటే సుబ్బయ్య గారు, అయ్యా విశ్వేశ్వరయ్య గారు
సార్.
చెప్పాలి కదండి ఎక్కడైనా.
అవును సార్.
ఎక్కడా చెప్పడం లేదు. అదేంటో మరి అంతా నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని పరమాత్మను ఆరాధించమని చెప్తుంది. గుణ్యం తే ఏతే గుణావాయ గుణాయాంతే గుణేభ్య స నిర్గుణ ఈశ్వర. ఆహా, గుణస్వరూపుడైన పరమాత్మని ఉపాసించడం అనగా ఆ గుణములను స్వీకరించి ఆ గుణములను అనుష్ఠాన రూపంలో ఆరాధించడమే పరమాత్మ ఉపాసన. ఇంకా చాలా చెప్పుకుంటూ వచ్చారు లోపట.
దేదీప్యమానము మరియు తేజముతో ప్రదీప్తమనర్చినట్టు సర్వంతర్యామి. అబ్బో, ఇదేనండి అర్థం కాకుండా పోతుంది. పరమాత్మ వచ్చి నాలుగు వేదాలలోనూ సర్వంతర్యామిని సర్వవ్యాపిని అణువు అణువునందు విద్యమానుడై ఉన్నాను, అంతా నిండి నిబిడీకృతమై ఉన్నాను, ఇదంతా కలిపి ఒక పాదమే. ఇలాంటి పాదాలు ఇంకా మూడు పాదాలు మిగిలిపోయి ఉన్నవి. త్రిపాదోర్ధ ఉదయ పురుష పాదో అస్యేహ భవత్పునః. ఈ ఏదైతే సృష్టి కనబడుతున్నదో పరమాత్మ దగ్గర ఈ సృష్టి అంతా కలిపి ఆయన దగ్గర ఒక్క పాదమేనండి. ఒక పాద రచనలోనే ఇవన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఆయన మూడు పాదాలు మిగిలి ఉన్నాడు. ఇలాగని వేదం చెప్తుంటుంటే ఆ పరమాత్మ సర్వవ్యాపి కాదండి. పరమాత్మ సర్వవ్యాపి కాదు, ఒక స్థానంలో ఉన్నాడు అని ఒక ఆర్గనైజేషన్ చెప్తుంది మధ్యన వచ్చి. అయ్యా నిజమే మీరు చెప్పింది, పరమాత్మ ఒక స్థానంలో ఉన్నాడండి, మాకు ఏదో ప్రమాణం మాకు తెలియజేయండి, మాకు అర్థం కాకుండా ఉంది, ఎక్కడ ఉందో చెప్పండి. ఆ లేదు స్వయం పరమాత్మ వచ్చి చెప్తున్నాడండి మానవ తనువులోనికి అంటున్నారు. మరి పరమాత్మ మానవ తనువులోనికి వచ్చి జ్ఞానం బోధిస్తున్నాడని చెప్తున్నట్లయితే ఆ మాట యాక్సెప్ట్ చేయాలి కదా. ఓకే, యాక్సెప్ట్ చేద్దాం. మరి మిగతా విషయాలన్నీ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా పరమాత్మ స్వయంగా వచ్చి చెప్తున్నప్పుడు. మరి మిగతా విషయాలన్నీ చూసినట్లయితే ఇంకో దగ్గర ఏం చెప్పిందంటే వారు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు? ఆత్మ పశుపక్షాదులో జన్మ తీసుకోదని చెప్తున్నారు. మరి వేదంలో మానవాత్మ శుభ అశుభ ధర్మాధర్మం బట్టి పశుపక్షాలు జన్మ తీసుకుంటుందని వేదంలో క్లియర్ క్రిస్టల్గా కనబడుతున్నది. పరమాత్మ సర్వవ్యాపి అని కనబడుతున్నది. మరి ఇలాంటి విషయాలన్నీ బయటకు వచ్చేసినప్పుడు మరి పరమాత్మ స్వయంగా వచ్చి చెప్తున్నాడని ఎలాగ నమ్మాలి? మరి ఇది ప్రశ్న వచ్చేస్తుంది కదా, ఇది ప్రశ్న వచ్చేస్తుంది. పరమాత్మ సర్వవ్యాపి కాదంటున్నారు, యాక్సెప్ట్ చేద్దాం. మానవాత్మ పశుపక్షాదుల్లో జన్మ తీసుకోదు అన్నదాన్ని యాక్సెప్ట్ చేద్దాం. ప్రమాణం అడిగితే మాకు స్వయం పరమాత్మ చెప్పాడు, మేము వేదజ్ఞానం చెప్తున్నాం, వేదసారమే చెప్తున్నామని అంటున్నారు. మరి వేదసారమే చెప్తున్నాము, వేదజ్ఞానమే చెప్తున్నామంటే అదే వేదములలోను నాలుగు వేదాలలోను తీసి చూస్తే మానవాత్మ శుభ అశుభ వారి వారి కర్మలను అనుసరించి ధర్మాధర్మములను బట్టి మానవాత్మ పశుపక్షాదులోనికి వెళ్ళిపోతుంది, స్థావర శరీరంలోనికి వెళ్ళిపోతుంది అని ఒక మంత్రం ఇదే సామవేదంలో చెప్పింది, మీకు అందరికీ చెప్పాను. మరి పరమాత్మ సర్వవ్యాపి అని ఇవ వేదాలన్నీ చెప్తున్నాయి. మరి వేద జ్ఞానం చెప్తున్నాం, వేదసారమే చెప్తున్నాము, స్వయంగా పరమాత్మ చెప్తున్నప్పుడు ఆ మాటలు ఎలాగ నమ్మాలి? మరి ఇది పరమాత్మ చెప్తున్నాడు కదా, అది పరమాత్మ చెప్తున్నాడు కదా, మరి దేన్ని యాక్సెప్ట్ చేయాలి?
ఇదన్నమాట ఆధ్యాత్మిక సంస్థ తాలూకా విధానాలు కన్ఫ్యూజన్ స్టేజ్లకి తీసుకెళ్ళిపోతున్నాయి. మరి వేదాలు ముందొచ్చాయా, ఈ ఆధ్యాత్మిక సంస్థలు ముందొచ్చాయా అని పరిశీలిస్తే వేదాలే సనాతనం. 197 కోట్ల సంవత్సరం కిందట వచ్చింది వేదాలు. సృష్టి ఉత్పన్న అయినప్పుడే పరమేశ్వరుడు మనకి వేదములను ప్రసాదించాడు నలుగురు మహర్షుల ద్వారా. మరి ఇవి ఎప్పుడు వచ్చాయి? నిన్నగాక మొన్న వచ్చాయి. మరి వీటి మాటలు ఎలా నమ్మాలి? ఇది అవిద్య. ఇలాంటి అవిద్యా మార్గంలోని కూరుకుపోయి సనాతన ధర్మం నుంచి వక్రీకృతం అయిపోయి, వేదము నుంచి వేద భాష్యం నుంచి వక్రీకృతం అయిపోయి, ఈ సంస్థలకి కనెక్ట్ అయిపోయి ఈ సంస్థలో చెప్పిన విధానాలని శిరోధార్యం పెట్టేసేసుకుంటాం. ఇంకొక విషయం చెప్పాలండి మీకు. ఎంచేదంటే ఇవన్నీ ప్రజలకు తెలియాలి. నా పూర్వాశ్రమంకి వెళ్ళినప్పుడు 85 సృష్టి 2000 సంవత్సరములకు వినాశనం అయిపోద్ది అన్నారు. ఏమండి వేదశాస్త్రాలు పక్కన పెడదాన్ని, పరమాత్మ చెప్పాడు జ్ఞానం ఇవన్నీ కాదు కాదండి, క్లియర్ గా చెప్పేస్తాండి పరమాత్మ మాకు 2000 సంవత్సరాలకు సృష్టి వినాశనం అయిపోద్దని అన్నారండి. అయ్యా సుబ్బయ్య గారు వినండి సార్, 2000 సంవత్సరాలకి సృష్టి వినాశనం అయిపోద్ది అన్నారండి. అవును, ఇంకా జాబ్ చేస్తున్నాను. 2000 సంవత్సరాలకి సృష్టి వినాశనం అయిపోతే నా ఉద్యోగం ఎందుకు, నేను బ్యాంక్ బ్యాలెన్స్ దాచుకోవడం ఎందుకు, నా పీజీపీఎఫ్ ఎందుకు పెంచుకోవాలి నేను, చిచింగ్ ఇవన్నీ అనవసరం అని అన్ని క్లోజ్ చేసేసుకున్నాను. ఇంకా అక్కడ 15 years నేను బ్రతుకుతాను కదా అనుకున్నాను. ఎంత నొక్కి ఒక్క నుంచి చెప్పారంటే, ఏమండి మీ అర్థం చేసుకొని చెప్తాను, ఏమండి 2000 సంవత్సరాలు ఎలా వినాశనం అయిపోద్దండి? అయ్యో మీకేం తెలుసు, మీకు జ్ఞానం చెప్తాను కూర్చోండి అని చెప్పేసి ఒక సృష్టి చక్రం చూపించి, ఈ సృష్టి చక్రము ఇదిగో ఇక్కడి నుంచి ప్రారంభమైంది, గడియారం ముళ్ళు ఈ సరిగ్గా 1250 సంవత్సరములు కృతయుగం అండి. అక్కడి నుంచి ఇలా ముళ్ళు కింద తిరుగుతుంది చూడండి, మధ్య కిందకు వచ్చేసింది కదా, ఇది 1250 సంవత్సరములు త్రేతాయుగం అండి. సత్యయుగము త్రేతాయుగము అంటే 2500 సంవత్సరాలు అయ్యేటప్పటికి 5000 సంవత్సరాలకు సృష్టి వినాశనం అయిపోద్ది, 2500 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మరి మధ్య నుంచి ఇలా ఇటు తిరుగుతుంది చూడండి ముళ్ళు, ఇక్కడికి వచ్చేటప్పటికి 500 సంవత్సరాలు కరెక్ట్ గా 2500 సంవత్సరాలకి సృష్టి కల్పం ప్రారంభమైన తర్వాత ఇబ్రహీం వస్తాడండి. ఆ ఇబ్రహీం వచ్చిన 500 సంవత్సరాలకి జీసస్ క్రైస్ట్ వస్తాడండి. అంటే అప్పటికి 3000 అయిపోయిందండి. మరి యేసుక్రీస్తు పుట్టి 2000 అయిపోయింది కదా, 1985 సంవత్సరం అవుతుంది కదా, ఇక మిగిలింది ఎంత అండి? 15 సంవత్సరాలు. అంటే 2000 సంవత్సరాలకి పూర్తి అయిపోతుంది. అంటే టోటల్ ఓవరాల్ గా తీసుకుంటే 5000 సంవత్సరాలకు సృష్టి వినాశనం అండి అని నొక్కి ఒక్క నుంచి థియరిటికల్ గా పెట్టి చూపించారు. అప్పుడు నేను వెళ్ళి జ్ఞానం వెళ్ళడం కొత్త. ఆహా, 5000 సంవత్సరాలకు సృష్టి నాశనం అయిపోతుంది అంటే కృతయుగం 1250 పూర్తి అయిపోయింది, త్రేతాయుగం 1250 పూర్తి అయిపోయింది. త్రేతాయుగం పూర్తి అయిన తర్వాత వెంటనే ఇబ్రహీం వచ్చాడు. అది నిజమే కదా, ఇబ్రహీం వచ్చాడు. వాడు వచ్చి కరెక్ట్ గా 500 సంవత్సరాలకి జీసస్ క్రైస్ట్ వస్తాడు. అంటే 1250, 1250, ఇది ఒక 500, 3000 అయిపోయింది. యేసుక్రీస్తు వచ్చి 1985 సంవత్సరం ఇప్పటికి పుట్టి 1940 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అంటే ఇక 5000కి ఎంత మిగిలింది? 15 సంవత్సరాలు మిగిలింది. అయితే 15 సంవత్సరాలు సృష్టి వినాశనం అయిపోతుందా? సాక్షాత్ పరమాత్మ చెప్పేసాడా? అబ్బా, అయితే ఇంక అనవసరం, ఉద్యోగం అనవసరం, డబ్బులు దాచుకోవడం అనవసరం, బ్యాంక్ బ్యాలెన్స్ అనవసరం, ఈ జీపీఎఫ్ అందులో వేసుకోవడం కూడా అనవసరం, అన్ని విధురా క్లోజ్. ఇక వినాశనం కోసం ఎదురు చూడడం, స్వయంలో పురుషార్థం చేసుకుంటూ రావడం, ఓ 2 గంటలు ఇచ్చిపోవడం, 3 గంటలు ఇచ్చిపోవడం, యోగా చేసుకోవడం, జ్ఞానం చేసుకోవడం, ప్రచారం చేసుకోవడం, ఇలాగే జీవితం అంతా కాలక్షేపం చేసుకుంటూ ఇంక ఉద్యోగం కూడా అనవసరం, ఇది ఉద్యోగం అనవసరం, రిజైన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత 2000 అయిపోయింది, ఈ వినాశనం అవ్వలేదండి అని అడిగితే మహేంద్ర ఉండు చెప్తాను, అది అయిపోయి చెప్తాను, ఛాన్స్ ఇస్తాను. 2000 అయిపోయింది కదా, వినాశనం కాలేదేంటి? ఇంకా మత్తు వదలలేదు నాకు, ఆ మత్తులోనే ఉన్నాను. 2000 అయిపోయింది, 2005 అయిపోయింది, 2010 అయిపోయింది. ఆ 2010 అయిపోయిన తర్వాత ఒక సినిమా వచ్చింది, 2012 కల్లా సృష్టి వినాశనము, ఇదిగో ఈ కాలం ఏదో కాలం వచ్చింది, ఆ ఎవరు ట్రైబ్స్ అది పిక్చర్ వచ్చింది. ఓహో, పొరపాటు ఏదో తేడాలు అయ్యి ఉంటాయి, సంవత్సరం అటు ఇటు 2012కి వినాశనం అయిపోద్ది అని చెప్పేసి అనుకున్నాను. అనుకున్న సినిమాకి వస్తే పరిగెట్టుకుని పొలమైన సినిమాకి వెళ్ళిపోయాను. నేనే కాదు, మా కుటుంబ సభ్యులందరినీ తీసుకుపోయాను. సినిమా 2012కి వినాశనం అయిపోతారో చూడండి, సినిమాలు కూడా వచ్చేసింది, ఇక్కడ బాబా చెప్పిన జ్ఞానంలో కూడా ఎలాగుంది ఇది కూడా సరిపోయింది, ఆ సినిమా తీసుకెళ్ళిపోయాను. మా ఊర్లోనూ ఇక్కడ శ్రీకాంత్ థియేటర్ సినిమాకి వస్తే మేము అందరం కలిపి సినిమాకి వెళ్ళి చూసాం. అబ్బో భూకంపాలతోటి భూములు అలాగా సముద్రం అన్ని వినాశనం అయిపోయింది. అబ్బా నిజంగా 2012కి వినాశనం అయిపోతుంది, సినిమా కూడా వచ్చేసింది. నేను నాస్ట్రడామస్ కూడా అదే చెప్పాడు, 2000 సంవత్సరం వినాశనం అయిపోతుంది అని చెప్పేసి. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తూ అటు ఇటు తేడా తేడా జరుగుతున్నాయి కాబట్టి వినాశనం అయిపోతుంది, ఓకే, ఇంకా పక్కా కన్ఫర్మ్ అయిపోయాం. 2012 అయిపోయింది, 2015 అయిపోయింది, 2020 అయిపోయింది, 2024 వచ్చేసింది వినాశనం. ఈ లోపల నా ఆయుష్ కూడా దగ్గర దగ్గర రిటర్న్ జర్నీకి వచ్చేసాను, నేను కూడా ఉష్టాక్ అయిపోతాను కొన్నాళ్ళకి. మరి పరమాత్మ చెప్పాడన్న తర్వాత పరమాత్మ అసత్యం చెప్తాడా ఏమిటో? అందుకనే వేదమును ప్రామాణికంగా తీసుకోండి, వ్యక్తుల జ్ఞానమును ప్రామాణికంగా తీసుకోకండి. వ్యక్తుల జ్ఞానం తీసుకుంటే, చరిత్ర ప్రామాణికంగా చూస్తే ఎక్కడ పొత్తు కుదరదు. ఒక్క పరమాత్మ జ్ఞానము మాత్రమే, వేద జ్ఞానము మాత్రమే అటు వైజ్ఞానికంగా కనబడుతుంది, చారిత్ర ప్రమాణంతో కనబడుతుంది, అన్ని విధాలుగా వేద జ్ఞానం నిలబడిపోతుంది. వేదములకు వేదమే ప్రమాణం కాబట్టి వేద జ్ఞానానికి శిరస్సు ఉంచండి. నాయనా మహేంద్ర హ్యాండ్ రైజ్ చేసావు బాబు, చెప్పు బాబు.
దీనికి డాక్టర్ ఐఏఎస్ వేదవ్యాస అని ఒక అతను కూడా దీనికి ఒక రిజిస్ట్రేషన్ చేశారు. నేను అప్పుడు 10th class ఏదో చదువుతున్నాను 2012 ఏకాంతం.
నేను చదివాను వేదవ్యాస 1999 వినాశనము తర్వాత ఎప్పుడైనా జరిగిపోద్ది. ఐఏఎస్ వేదవ్యాసుడు ఆయన గారు మహానుభావుడు 1999 తర్వాత ఈ సృష్టి వినాశనం అయిపోద్ది ఆయన రాశాడు. అది చదివాను, అది నిజమే. ఇవన్నీ నాకు ఆ పూర్వ ఆశ్రమం ఉన్నప్పుడు ఇవన్నీ నాకు బాగా బలం చేకూర్చడానికి పనికొచ్చిందండి జ్ఞానం అంతా. 1999 తర్వాత వినాశనము అని పెద్ద గ్రంథమే తయారు చేసి విడుదల రిలీజ్ చేసాడు. అది ఎలా వినాశనం అయిపోద్ది అంటే భూమి యాక్సెస్ చేంజ్ అయిపోతుంది ఎవ్రీ 5000 years and once అని చెప్పి ఆ యాక్సెస్ చేంజ్ చేసుకోవటం వలన ఈ సముద్ర ప్రళయం వచ్చేస్తుంది. థియరిటికల్ గా ఫోటోలు కూడా పెట్టేసి ఆ బుక్ రిలీజ్ చేశాడు. ఇంకా అప్పుడు ఉద్యోగం ఉన్నా ఇవన్నీ చూస్తున్నా, ఇది ఏంటో నాయన ఈ పెద్ద ఐఏఎస్ ఆఫీసరే ఈ బుక్ రిలీజ్ చేసాడు, సైన్స్ రీజన్స్ సహా చెప్పాడు. ఇటు మా పూర్వాశ్రమ సంస్థ కూడా ఈ 2000 సంవత్సరం వినాశనం అయిపోద్ది ఇది చెప్తుంది, ఇవన్నీ నిజమైపోతాయి, అయితే ఎందుకు ఇంకన్నీ అనవసరం నాకు అనుకున్నాను. 1999 అయిపోయింది, 2000 అయిపోయింది, 2005 అయిపోయింది, 2010 అయిపోయింది, 15 అయిపోయింది, 20 అయిపోయింది, 24 వచ్చేసింది. ఇలాంటి సంస్థల జ్ఞానము పరమాత్మే చెప్పాడు అనే మాటలను నమ్మకండి. పరమాత్మ ఏమి చెప్పాడో వేదములలో చెప్పేసేసాడు. మళ్ళా చెప్పిన జ్ఞానాన్ని అబ్బబ్బబ్బ అలా చెప్పలేదు నేను, ఇది కరెక్ట్ అని చెప్పేసి ఈ తప్పును సరిదిద్దే జ్ఞానం పరమాత్మ చెప్పడు. వన్స్ ఏదైతే అందుకే పరమాత్మ ఏం చెప్పాడో అదే సత్యం, దాన్ని విశ్వసించండి, రెండో జోలికి వెళ్ళకండి. అందుకే వేదములకు కనెక్ట్ అవ్వండి, ఆధ్యాత్మిక సంస్థలకి స్వస్తి పలకండి, వేదాలను చదవండి. ఇంత ఖచ్చితంగా నేను చెప్పకపోతే ఎవరు మీకు చెప్పరు. మీరు మబ్బులో ఉంటారు, మత్తులో ఉంటారు, మోజులో ఉంటారు. ఆ ఉండటం వలన మీ యొక్క వయస్సు, మీ సమయము, మీ ధనము, మీ పురుషార్థము మెల్లమెల్లగా ఎటు వెళ్తాయో మీకు అర్థం అవుతుంది తర్వాత. ఇప్పుడు అర్థం కాదండి. ఇప్పుడు ఎంచేత మత్తులో ఉన్నారు కదా, ఇప్పుడు మోజులో ఉన్నారు కదా, ఇప్పుడు అర్థం కాదు. వయసు ఉడిగిపోయిన తర్వాత ఈ లోపల ఏదైనా మీకు సత్యాసత్యముల జ్ఞానం బాగా మీకు అర్థం అయితే అప్పుడు మీరు చేసిన విధానం అక్కడ బోధపడతాయి, ఇప్పుడు బోధపడవు. కారణం మత్తు, మోజు. ఇక్కడ ఈ మత్తులో ఏం చెప్తుందంటే, తేజముతో ప్రదీప్తమనొచ్చినట్టు సర్వంతర్యామి పురుషార్థమనందు ప్రేరితమనొచ్చినట్టి శక్తి స్వరూపము పాపములు మున్నగవాని సంహారకుడగు పరమాత్మ రూప అగ్నిని విద్వాంసులు తమ అంతఃకరణములో ధారణమనొచ్చుదురు. అంతఃకరణము ఎప్పుడైతే మీరు మీ హృదయమును యజ్ఞ వేదికగా చేసుకొని ఆ యజ్ఞ వేదికములో మీ ఇంద్రియములను, మీ మనస్సును, మీ బుద్ధిని, మీ ప్రాణములను స్వాహా చేస్తారో అంటే ఇంద్రియాలు అగ్నిలో స్వాహ చేయడం అంటే అవుతాయా స్వాహ? అది కాదు. మీ బలహీనతలు, మీ ఇంద్రియ సుఖములు, మీ సంస్కారములు అన్ని ఆ పరమాత్మ రూప అగ్నిలో స్వాహ చేసేయడం అన్నమాట. ఈ ప్రాక్టికల్ గా చేసేటప్పుడు మీ మనస్సు కానీ మీ ఇంద్రియములు కానీ మీ బుద్ధి కానీ యాక్సెప్ట్ చెయ్యవు, మళ్ళీ వాటి మీదగా వెళుతుంటాయి. ఆ వాటి మీదకి వెళుతున్నప్పుడు అక్కడ మీరు తిరగబడండి. ఓ పరమేశ్వర, మీకు తినడం మీద ఒక రుచి మీద టేస్ట్ మీకు ఉందనుకోండి, ఆ టేస్ట్ మానుకోండి. ఇంద్రియ సుఖాల మీద మీకు కొంచెం ఉందనుకోండి, దాన్ని మానుకోండి, దాని నుంచి వెనుకకు రండి. ఈ విధంగా ఎక్కడ ఎక్కడ మీ మనస్సులో పరుగులు పెడుతున్నావో వాటన్నిటి నుంచి వెనకకు రండి. క్రోధము వెనకకు రండి, ప్రేమ విశ్వప్రేమగా మార్చండి, దయ పిపిలకాది బ్రహ్మ పర్యంతము సర్వజీవ కోటికి దయా చూపించండి. ఎంచేతండి మీరు కూడా అప్పటికి అలాగే వెళ్తారు అక్కడికి, గుర్తుపెట్టుకోండి. పరమాత్మ రూప అగ్ని విద్వాంస తమ అంతఃకరణములోనే ధారణమనొచ్చుదురు. పురుషార్థము ఇక్కడ క్లియర్ గా చెప్పాడు. పురుషార్థం వేదములలో పురుషార్థం అనేటప్పటికీ నాలుగు విధముల పురుషార్థమే పురుషార్థం. ఏమిటది? ధర్మ, అర్థ, కామ, మోక్ష. మన సుబ్బయ్య గారు మాట అన్నారు, ధర్మార్థ కామ మోక్షములే కాకుండా మరి మిగతావన్నీ కూడా చేస్తాము, అవి కూడా పురుషార్థములే. ఎస్, అవి పురుషార్థమే. పురుషార్థం అంటే పని అన్నమాట. ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా ఉన్నతి చేసుకోవచ్చు. కానీ వేదము సూచించినటువంటిది, వేదము ఆత్మ గురించి చెప్పినటువంటిది, పరమాత్మ స్వరూపంతో కలిసిమెలిసి నిరంతరం ఉండడానికి ఇవి పనిచేస్తాయి ధర్మార్థ కామ మోక్షములు. ఇలాంటి ధర్మార్థ కామ మోక్షములకు సపోర్ట్గా ఏమైతే వస్తావో అవి కూడా పురుషార్థంలో తీసుకోవచ్చు, తప్పేమి లేదు. అయ్యా సుబ్బి గారు తప్పులేదు సార్, మీరు చెప్పింది కరెక్టే, ఇది కరెక్టే. కానీ ప్రాథమికంగా ప్రధానంగా మనం ఆచరించాల్సింది ఏమిటంటే ధర్మార్థ కామ మోక్షములు. ఈ ధర్మార్థ కామ మోక్షములు అనుష్ఠానం చేయడానికి నేను ఏ విధంగా నన్ను నేను సమర్పించుకుంటున్నాను? ఎవరికి సమర్పించుకుంటున్నాను? వ్యక్తికా, మూర్తికా? ఆ మూర్తి ఏమిస్తుందండి? ఆలోచించలేదు కొంచెమైనా కూడాను. ఇక్కడ మీరు భ్రమలోనికి వెళ్ళిపోతున్నారు. ఈ పంచతత్వములను నిర్మించినటువంటి వాడు పరమాత్మయే కదా. పరమాత్మ నిర్మించినటువంటి ఒక తత్వాన్ని తీసుకొని ఒక రూపాన్ని చేసి ఆ రూపానికి నేను ఆరాధిస్తూ వస్తే ఆ రూపం నాకు ఏదో ఇచ్చేస్తుంది భ్రమలో కల్పించారు. ఆ జడతత్వం ఏమిస్తుందండి నాకు? ఆ జడతత్వం లోపల ఆయనే ఉన్నాడు, జడతత్వం బయట ఆయనే ఉన్నాడు. అదే చెప్తుంది కదా మనకి వేదము. ఏమని? యో పురుషే బ్రహ్మ విదుస్తే విదుహు పరమేష్ఠినం యో వేద పరమేష్ఠినం యచ్చ వేద ప్రజాపితం జ్యేష్ఠం బ్రహ్మణం విదుస్తే స్కంభమనుషం విదుహు. లోపల బయట నేనే ఉన్నాను రా అబ్బాయి. విద్వాంసులు అదే విధంగా గుర్తించి అంతఃకరణలో ఉండినటువంటి నన్ను ప్రదీప్తం మనం మలుచుకోవడానికి లోపలికి వెళ్ళిపోతుంటారు. ఎలా వెళ్తారు? వాళ్ళ వాళ్ళ సాధనలు. అది చెప్తుంది ఈ పురుషార్థములో ధర్మార్థ కామ మోక్షములను ప్రాప్తం చేసుకోవడానికి సర్వత్రా నన్ను నేను సమర్పించుకుంటూ రావాలి.
దానమునొచ్చెదరు. ఇప్పుడు అవి అని ఇప్పుడు పరమాత్మాగ్నిని సంబోధించబడుచున్నది. ఓ పరమేశ్వరా, నీవు విద్వాంసులలో దాతవ్యమగు బలమును ప్రాప్తింపజేయుదువు. ఎవరు ఎవరు అయితే పరమాత్మ రూప అగ్నిని తనలో ప్రదీప్తమునర్చుకుంటూ ఉంటారో, ఎవరు ఎవరైతే తమ ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని, ప్రాణములను ఆ హృదయాగ్నిలో పరమేశ్వరుడుకు పరమాత్మ రూప అగ్నిలో సమర్పించుకుంటారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడు ఇదిగో ఈ విధంగా దాత అయి వాళ్ళకి బలమును ప్రాప్తింపచేస్తాడు. ఇకపోతే భావార్థం చూస్తే, విద్వాంసులు ఏ దేవాది దేవుడు జగత్తును రచించినట్టు జగదీశ్వరుని ఆరాధించి ధర్మ అర్థ కామ మోక్షం అదే అని చెప్పేశాడండి. ఇది పురుషార్థం. వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణం ప్రతిసారి మనం చెప్పుకుంటున్నాము కాబట్టి ఆ వేదాలలో ఉన్నటువంటి ఆ ధర్మార్థ కామ మోక్షము దానికి సపోర్ట్గా ఏమైతే ఉంటావో అవన్నీ స్వీకరించాలి. అవి పురుషార్థమే అవుతాయి. ఎందుచేత అవి దీనికే సపోర్ట్ చేస్తారు కాబట్టి. కాబట్టి మన ప్రధాన లక్ష్యం ఏమిటంటే ధర్మార్థ కామ మోక్షము. అంటే మోక్షం ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఆ మోక్షానికి ధర్మ అర్థ కామము అనేటువంటి ఇవన్నీ జోడించుకొని నా ప్రయత్నం చేస్తూ వస్తుంటుంటే నేను ఉన్నత గతికి, ముక్తికి, మోక్షానికి అర్హతను ప్రాప్తం చేసుకుంటాను. లేని పక్షంలో ఎక్కడ పోను, ఎక్కడ పోతాను, ఎక్కడ ఉంటాను, మళ్ళాను ఓ జన్మ మరణమే కాలచక్రంలో తిరుగుతూ ఉంటుంటాను. ఆ తిరగండి, అదే బాగుంది కదా, అది బాగుంది కదా. ధర్మార్థ కామ మోక్షము వాని సుఖము ప్రాప్తింపజేసుకుని చూదురు, అతనినే సకల జనులు ఆరాధించుట యోగ్యము. ఈ ధర్మార్థ కామ మోక్ష సుఖములను ఎవడు ప్రాప్తింపజేస్తున్నాడు అంటే ఆ పరమేశ్వరుడే, సృష్టికర్తయే. మీరందరూ సృష్టికర్త పరమాత్మను ఉపాసిస్తున్నారా? నా ప్రేక్షక మహాశయులు, నా ఆత్మ బంధువులు, ఆలోచించుకోండి, మీకు మీరుగా ప్రశ్నించుకోండి, మీకే అర్థం అయిపోతుంది. మీరు ఎక్కడ బంధింపబడి ఉన్నారో బయటికి రండి. కానీ కష్టం రావటం సంస్కార రూపంలో మిమ్మల్ని పూర్తిగా బంధించేసేసాయి. ఆ బంధం నుంచి బయటికి రావడం యాక్సెప్ట్ చేయలేదు మనస్సు, సమర్థించుకుంటూ ఉంటుంది మీరు చేస్తున్న పనుల గురించి, కానీ పనిచేయదు. బయటికి రండి. అలాంటి పరమాత్మను ఉపాసించండి, ఆరాధించుటయే యోగ్యము అని క్లియర్గా ఆ పరమాత్మ ఆరాధించడమే ఈ మంత్రం బోధిస్తున్నదండి. ఇంకేమీ కూడా కాదు. సమయం కూడా ఎక్కువైంది కదా, ఆఫ్ చేసుకుందాము.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా.